డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
ఆ, ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. అభిమానులతో ఈ పాతిక సంవత్సరాల నా జర్నీని పంచు.
తారక్ మీకు అన్న, నాకు తమ్ముడు.
ఎన్టీఆర్ అనే పేరు తెలుగు సినిమాకి ఒక ఎమోషన్. అయితే ఆ పేరు తెచ్చిపెట్టింది మాత్రం తెలుగు సినిమా ఖ్యాతిని దేశవ్యాప్తంగా చాటి చెప్పిన అన్నగారు. అదే తెలుగు సినిమా ఖ్యాతిని ఇప్పుడు ఏకంగా ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పి ఆ పేరుకి సార్థకత్వం తెచ్చింది మాత్రం జూనియర్ ఎన్టీఆర్ అనే చెప్పాలి. త్రిబుల్ ఆర్ సినిమాతో కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ఎన్టీఆర్ స్టామినా ఏంటో చూపించిన బాలకృష్ణకి మాత్రం ఎప్పుడూ చులకనే. అందుకే ఎప్పుడూ ఏదో ఒక విధంగా కించపరుస్తూ పరోక్షంగా పంచులు విసురుతాడు. అయితే అవన్నీ భరించి భరించి ఎన్టీఆర్కి కూడా ఓపిక నశించినట్టుంది. అందుకే ఈసారి పంచులు విసరడం ఎన్టీఆర్ వంతైతే అవి విని గమ్మున కూర్చోవడం బాలయ్య వంతైంది. War two pre release event వేదికపైనే ఆ సపోర్ట్ నాకుండగా నా మోచేయి మీద మొలిచిన సొట్ట వెంట్రుకని కూడా మీరంతా ఏం పీకలేరు అంటూ డైరెక్ట్గానే సెటైర్ వేసి ఎన్టీఆర్ని వెనక్కి తొక్కాలనుకునే వాళ్ళకి ఇచ్చిపడేశాడు.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
ఇదంతా ఒక లెక్క అనుకుంటే ఈవెంట్ అయిపోయాక ఎన్టీఆర్ ప్రెస్ మీట్ మరొక ఎత్తు. ఎన్టీఆర్ మాటల కౌంటర్ ప్రెస్ మీట్ బాలయ్య ఏం మాట్లాడాడు, కళ్యాణ్ రామ్ ఇచ్చిన సంజాయిషి ఏంటి, తెలంగాణ గవర్నమెంట్కి మాత్రమే ఎందుకు thanks చెప్పాడు, బాలకృష్ణకి ఎన్టీఆర్కి మధ్య అసలు గొడవేంటి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా ఎన్టీఆర్ యాక్టింగ్కి ఫ్యాన్స్ అయితే ఒక లైక్ కొట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈరోజు సినిమా ప్రపంచం మొత్తం దృష్టి ఎన్టీఆర్ వార్ టూ పైనే ఉంది. హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియం దగ్గర ఏర్పాటు చేసిన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకలో అభిమానుల సందడి, మాస్ హంగామా, స్టార్ హీరోల ఎంట్రీలతో వేదిక సందడిగా మారింది. ఈవెంట్కి ప్రధాన ఆకర్షణగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ స్టేజ్ మీద అడుగు పెట్టగానే అభిమానుల కేరింతలు, నినాదాలతో దద్దరిల్లిపోయింది. ఈవెంట్లో ఎన్టీఆర్ మాట్లాడడం ప్రారంభించినప్పటి నుంచే చప్పట్లతో స్టేజ్ హోరెత్తిపోయింది. వార్ టూ టీంపై ఆయన చేసిన ప్రశంసలు, తమన్నా, జాన్ అబ్రహం, హృతిక్ రోషన్ల గురించి చెప్పిన మాటలు అభిమానుల్ని ఉత్సాహపరిచాయి. కానీ ముఖ్యంగా ఆయన చెప్పిన ఒక వ్యాఖ్య ఈవెంట్ ముగిసేలోపే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఎన్టీఆర్ మాట్లాడుతూ సినిమా ఒక కుటుంబం లాంటిది, ఇందులో ఎవరు పెద్దవారు ఎవరు చిన్నవారు అనేది మనం నిర్ణయించలేం. ప్రతి ఒక్కరి కృషి, ప్రతి ఒక్కరి గౌరవం సమానమే అని అన్నారు. ఇంకా నా తాత తండ్రి ఆశీస్సులు ఉన్నంత వరకు నన్నెవ్వడూ తొక్కలేడు, నన్ను ఎంత తొక్కుదామనుకుంటే నేనంత పై పైకి వెళ్తా అన్న మాటల్ని అభిమానులు పాజిటివ్గా తీసుకున్నా కొంతమంది మాత్రం దీన్ని బాలయ్యపై పరోక్ష వ్యాఖ్యగా అర్థం చేసుకోవడం ప్రారంభించారు. గతంలో ఎన్టీఆర్ బాలయ్య మీద వచ్చిన చిన్న విభేదాల నేపథ్యంలో ఈ మాటలు మళ్లీ ఆ చర్చలని రగిల్చాయి.
సోషల్ మీడియాలో ఎన్టీఆర్ ఈ మాటలు ఎందుకు చెప్పారు అనే రచ్చ చర్చ మొదలైంది. కొందరు ఇది కేవలం అభిమానుల మధ్య ఐక్యత కోసం చెప్పిన మాటలేనని అంటూ ఉండగా, మరికొందరు మాత్రం ఇది బాలయ్య చేసిన కొన్ని పాత వ్యాఖ్యలకి రిప్లై అయి ఉండొచ్చని అంటున్నారు. ముఖ్యంగా బాలయ్య ఒక ఈవెంట్లో మా కుటుంబంలో హీరో అంటే ఒక్కరే అన్న వ్యాఖ్యను గుర్తు చేస్తూ ఎన్టీఆర్ ఈసారి స్టేజ్ పై చెప్పిన ప్రతి ఒక్కరూ సమానమే అన్న మాటల్ని జత చేస్తున్నారు. ఇదే సమయంలో తన ప్రసంగంలో ఎన్టీఆర్కి ధన్యవాదాలు తెలుపుతూ వార్ టూలో ఆయన వాయిస్ ఓవర్ చేసిన విషయం బయటపెట్టాడు. దీంతో అభిమానుల్లో ఉత్సాహం మరింత పెరిగింది. కానీ ఈవెంట్ ముగిసేలోపే మీడియా ఛానల్స్ ఎన్టీఆర్ బాలయ్య విభేదాల కోణాన్ని పెద్దగా హైలైట్ చేయడం మొదలుపెట్టాయి. నెక్స్ట్ గంటలో టీవీ డిబేట్స్, సోషల్ మీడియా పోస్టులు, యూట్యూబ్ వీడియోలు అన్నీ ఒకే ఒక ప్రశ్న చుట్టూ తిరిగాయి. వార్ టూ ఈవెంట్లో ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్య నిజంగా బాలయ్యపై సెటైర్ అని. ఇక అభిమాన వర్గాల్లో విభజన స్పష్టంగా కనిపించింది. ఎన్టీఆర్ అభిమానులు ఇది ఎలాంటి పరోక్ష వ్యాఖ్య కాదని, ఆయన ఎప్పట్లాగే గౌరవంగా మాట్లాడారని చెబుతున్నారు. బాలయ్య అభిమానులు మాత్రం గత చరిత్ర దృష్ట్యా ఇది కేవలం యాదృచ్ఛిక వ్యాఖ్య కాదని వాదిస్తున్నారు. చివరికి ఈ వివాదం వార్ టూ హంగామాను మించి మీడియాలో చర్చనీయాంశంగా మారిపోయింది. ఒకవైపు సినిమా ప్రమోషన్కి ఇది మరింత పబ్లిసిటీ ఇస్తుంటే, మరోవైపు టాలీవుడ్లోని రెండు పెద్ద కుటుంబాల మధ్య ఉన్న విభేదాలపై మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఎన్టీఆర్, బాలయ్య ఇద్దరు ఈ విషయంపై ఏవీ స్పందించకపోవడంతో రూమర్స్ మరింత వేగం అందుకున్నాయి. అయితే అదే స్టేజ్ మీద ఉన్న తన అన్న కళ్యాణ్ రామ్ మాత్రం తమ్ముడి క్రేజ్ చూసి సంతోషపడ్డంతో పాటు తమ్ముడు చేసిన వ్యాఖ్యలని కవర్ చేస్తూ తమ్ముడు ఎప్పుడూ ఇండస్ట్రీ బాగా కోరుకునేవాడు, అందుకే అందరినీ సమానంగా చూసే ఉద్దేశంతో ఆ మాటలు మాట్లాడాడు తప్ప మాలో మాకు ఎటువంటి విభేదాలు లేవు అని అంతటితో ఈ మ్యాటర్కి చెక్ పెట్టేయాలని చూశాడు. కానీ మీడియా మాత్రం వదలలేదు. అయితే ఈ విషయం ఇలా ఉంటే బాలయ్య ఒకసారి డైరెక్ట్ ప్రెస్ మీట్లోనే జూనియర్ ఎన్టీఆర్ గురించి అడగ్గా జూనియర్ ఎన్టీఆర్ హా నాకు తెలీదు, నాకు తెలిసిన ఎన్టీఆర్ ఒకడే, యుగ పురుషుడు, మహానుభావుడు, మా నాన్నగారు మాత్రమే అని చెప్పడంతో అప్పట్లో ఈ విషయం బాగా వివాదంగా మారి అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ మాటలకి ఈ ఫ్యామిలీ గొడవలు తారాస్థాయికి చేరాయి. ఏకంగా స్టేజ్ మీదే ఒకరిపై ఒకరు కౌంటర్స్ వేసుకుని మీడియాకి న్యూస్గా మారుతున్నాయి. దీంతో వార్ టూ ఈవెంట్లో ఎన్టీఆర్ కామెంట్స్కి షాక్ అయిన ఇండస్ట్రీ పెద్దలు కూడా వీళ్ళ ఫ్యామిలీ గొడవల్లో తలదూర్చకూడదని ఎటువంటి కామెంట్స్ చేయకుండా ఉంటున్నారు. మరి చూడాలి ఈ గొడవలు ఎంతవరకు వెళ్తాయో. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అందరికీ నమస్కారం. ఇందాక ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. అభిమానులతో ఈ పాతిక సంవత్సరాల నా జర్నీని పంచుకునే ఆనందంలో ఇది ఈ తప్పిదం జరిగింది. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వారి సహాయ సహకారాలు మాకు అందించినందుకు నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్కి, యావత్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి నా కృతజ్ఞతలు, శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. మీకు ఈ సహాయ సహకారాలు మాకు అందించారు, అభిమానుల్ని ఎంతో బాధ్యతగా, ఎంతో అద్భుతంగా వారి ఆనందానికి మీరు కారకులయ్యారు. మీ అందరికీ కూడా ఆ, ధన్యవాదాలు. Thank you.